నమస్తే, welcome to Shanthalakshmi I A S Academy. Telangana Public Service Commission group one ఎగ్జామ్లో మొన్న ప్రిలిమినరీ ఎగ్జామ్లో చాలామంది సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు, అంతకుముందు రెండుసార్లు కూడా ప్రిలిమ్స్ క్లియర్ చేసిన వాళ్ళు ఈసారి క్లియర్ చేయలేకపోయారు. అయితే నిజానికి దాంట్లో వాళ్ళ తప్పేంటి? నిజానికి వాళ్ళ తప్పేం లేదు. మొదటిసారి పబ్లిక్ సర్వీస్ కమిషన్ సొంత కార్యాలయంలో ఉన్న వాళ్ళ యొక్క సొంత హెడ్ ఆఫీస్లో ఉన్న ఉద్యోగులు చేసిన తప్పు, దానికి వాళ్ళు బాధ్యత వహించాలి. కానీ మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. తర్వాత మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు సరైన సెక్యూరిటీ మెజర్స్, అంటే సరిగ్గా మీకు ఓఎంఆర్ షీట్లోనే కొన్ని వివరాలు తీసుకోకపోవడం, దీంతో రెండవసారి కూడా అది క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. ఈ రెండు సందర్భాల్లో కూడా తప్పెవరిది? Public service commission. మరి ఈ నిరుద్యోగులు పదేళ్ల తర్వాత వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే క్రమంలో రెండుసార్లు కూడా క్లియర్ చేశారు. మూడవసారి మళ్ళీ ఎగ్జామ్ అన్నారు. దానికోసం మళ్ళీ తమ శాయశక్తుల ప్రయత్నం చేసే ప్రయత్నం చేశారు. కానీ అది విధి అంటారే, ఎగ్జాక్ట్లీ అదే అండి. ఇక్కడ తప్పెవరిది? నిరుద్యోగులదా? మరి వాళ్ళు గత రెండు సార్లు క్లియర్ చేశారు కదా, వాళ్ళకి ఆ శక్తి లేదా? కొందరు అనొచ్చు, సార్ నిజంగా వాళ్ళకి శక్తి ఉంటే ఈసారి కూడా క్లియర్ చేయాలి కదా. కరెక్టే, బాగుంది మీరు చెప్పింది. మరి అదే విషయాన్ని ఒక్కసారి గత నోటిఫికేషన్లో గ్రూప్ వన్ కానీ ఐఏఎస్ ఐపీఎస్లు అధికారులుగా ఉన్నవాళ్ళు, వీళ్ళకి మళ్ళొకసారి ప్రిలిమినరీ ఎగ్జామ్ పెడదాం, వాళ్ళు పాస్ అవుతారా? ప్రిలిమ్స్ పాస్ అవుతారా? అదే యూపీఎస్సీ ద్వారా వచ్చిన ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఐఆర్ఎస్ అధికారులు, అలాగే గతంలో గ్రూప్ వన్ అధికారులుగా వచ్చిన వాళ్ళకు ఒక్కసారి మళ్ళీ ఇదే ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టి పాస్ కమ్మనండి. సో ఎప్పుడో ఒక్కసారి వచ్చిన ఈ అవకాశాన్ని వాళ్ళు చాలా వరకు వాళ్ళ ప్రయత్నం చేశారండి. రెండుసార్లు క్లియర్ అయ్యి కూడా ఈసారి పోయింది. సో వీళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు అసలు బాధపడొద్దు. మీకంటూ ఏదో ఇంతకంటే the best platform ఉండి ఉంటుంది, దానికోసము దేవుడు మిమ్మల్ని డైవర్ట్ చేశాడు అనుకోండి. అలా అని మనం ఆ రంగంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మీకు ఏజ్ ఉండేది ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ సిద్ధంగా ఉందండి, మీరు రెడీగా అవ్వండి. ఎందుకంటే ఈ వంద రోజుల్లో మెయిన్స్ రాయడానికి చేసే ఈ తపస్సేదో నెక్స్ట్ నోటిఫికేషన్కు సిద్ధంగా ఉండండి. ఇక ముందు ఎటువంటి తప్పులు మీ తరపున జరగకుండా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితికి ఒకే ఎగ్జామ్ మూడు సార్లు కూడా రాసి మూడు సార్లు మనము నిరూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. అది మన దౌర్భాగ్యం అనుకొని ముందుకెళ్లాల్సిందే. ఎవరిని తిడతాం? సిస్టమ్ని తిడతామా, లేకపోతే మనల్ని తిట్టుకుంటామా, లేక మనం వచ్చిన బ్యాక్గ్రౌండ్ను తిట్టుకుంటామా? సో ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ మనం అర్థం చేసుకొని ముందుకెళ్లాల్సిందే. కాబట్టి మీరు అస్సలు నిరుత్సాహపడకండి. గతంలో ఒకసారి క్లియర్ చేసి రెండోసారి మిస్ అయి ఉండొచ్చు, మొదటిసారి క్లియర్ చేయకుండా రెండోసారి క్లియర్ చేసి మళ్ళీ ఈసారి కూడా మీరు ఫెయిల్ అయి ఉండొచ్చు. ఎండ్ ఆఫ్ the day మన జర్నీని మనం ఎంత బాగా ఉపయోగించుకుంటున్నాం, ఎంత బాగా ఆస్వాదిస్తున్నాం అనేదే ఇంపార్టెంట్. ఇలాంటివి చాలా లైఫ్లో చూడాల్సి వస్తుంది. లైఫ్ అనేది ఇక్కడితో ఎండ్ అయ్యేది కాదు, ఎందుకంటే అద్భుతమైన అవకాశాలు మనకు వస్తాయి. వాటి కోసం మనం సిద్ధంగా ఉండాలి. అంతేగాని దీంతోటే జీవితం అయిపోయింది అని అస్సలు బాధపడొద్దు. వీళ్ళందరూ రేపు మిమ్మల్ని గొప్పగా చూసేంత స్థాయికి మీరు ఎదగాలి. అలాంటి లక్ష్యాన్ని పెట్టుకొని ప్రయత్నం చేయండి. All the best.